హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వచ్చి మా అమ్మమ్మ గారు ఉన్న రెంట్ హౌస్ని చూపిస్తాను. ఈ ఈ హౌస్ మేమందరం కలిసి ఉంటాం, కానీ ఇప్పుడు మేము ప్రజెంట్ ఇంకో హౌస్ తీసుకున్నాము. ఇప్పుడు మా అమ్మమ్మ గారు రెంట్ రెంట్కున్న హౌస్ని చూపిస్తాను. అందరికీ ఎలా ఉండేది తెలియదు, ఇప్పుడు ఈ హౌస్ ఎలా ఉందో చూపిస్తాను, ఒకసారి చూద్దాం అన్ని. ఇది బయట వరండా మనకొచ్చి. అండ్ మా అమ్మమ్మ రోజు తులసి కూర పూజ చేసిద్ది, ఇది తులసి మొక్క. ఇది వచ్చి అంట్లు మా చెల్లితో పెట్టి వెళ్ళినట్టుంది అన్నీ. ఇటు వచ్చి అది బాత్రూమ్ మనకి. అండ్ ఇటు ఇటు నుంచి వచ్చాను కదా నేను, ఇదిగో ఇది గేట్ మనకి, ఎంట్రన్స్ గేట్. అది వాంటర్ వాళ్ళు అలా ఉంటాడు అటు. ఇదే హాల్ ఫస్ట్. వీడు మా తమ్ముడు వీడియో చెప్తాను సిగ్గుపడి పడిపోయాడు కిందకి. ఇది వచ్చి ఇది మా ఫ్రిడ్జ్. ఈ ఫ్రిడ్జ్ ఇంకో చోటకి వెళ్ళిద్ది, మా ఇంటికి తీసుకెళ్తాము. అండ్ ఇది వచ్చి ఇదో గది, అండ్ అటో గది ఉంది, చూపిస్తాను. ఇది మనకి హాల్లో ఉన్న టీవీ పెట్టుకోవడానికి ఇవన్నీ కొంచెం చల్లాచెదురుగా ఉన్నాయి, కానీ సర్దుకోవాలి, అంటే మారుతున్నామని ఇల్లు. అండ్ నెక్స్ట్ ఇది వంటగది. వంటగది ఇది మాకు అంత ఎక్కువ ఏమీ లేవు మనకి, ఐటమ్స్ అన్నీ తక్కువే. అండ్ వచ్చి దేవుడి గది, అదే దేవుడి ఫోటోలు అక్కడ పెట్టింది మా అమ్మమ్మ, ఫొటోస్ అక్కడ పెట్టింది మా అమ్మమ్మ, దేవుడి ఫొటోస్. అండ్ ఇంకో గది చూపించాలి కదా మీకు, చూపిస్తానండి. ఇది ఇంకో గది మనకొచ్చి, ఇది బెడ్రూమ్, అది అటాచ్డ్ బాత్రూమ్ అది మనకి. చూడండి, నార్మల్గానే ఉంది ఇల్లు, సింపుల్గా ఉన్నట్టు. అలమార. అండ్ ఇది మా అమ్మమ్మ ఉంది రోజు పడుకునే మంచం, ఆమె పడుకుంటుంది ఎక్కువగా. అంటే ఇది నా ల్యాప్టాప్ అండ్ నా బ్యాగ్. ఇది మా అమ్మ కొనిచ్చింది చదువుకుంటానని. ఈ ఈ జాబులకి ఉంటాయి కదా, అవి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు అని. ఇక్కడ చూడండి దొంగ చూపు చూస్తున్నాడు మా తమ్ముడు.
లేపుతాను తర్వాత అన్నీ. సిగ్గుపడుతున్నాడు కుర్రాడు. నెక్స్ట్ ఇది వచ్చి ఇంకో గది మనకి. కొంచెం చల్లచెదురుగా ఉన్నాయి, చూపించడానికి ఏం లేదు. కానీ హౌస్ మారుతున్నాం కదా, హౌస్కి వెళ్ళే వరకు కొంచెం ఇట్టాగే సర్దుకుంటూ ఉంటాం. మాకు ఇంకో హౌస్ కూడా తీసుకున్నాం. అండ్ ఈయన మా తాతయ్య గారు. తాతయ్య గారు నేను టెన్త్లో చదివినప్పుడు ఆయన చనిపోయారు. ఇదిగోండి మా తాతయ్య ఫోటో, మా అమ్మ వాళ్ళ నాన్నగారు. ఇంకా ఇవన్నీ మా మామూలుగా మనకి ఇల్లు అంటే ఇలాగ ఉంటుంది కొంచెం, కానీ సర్దుకోవాలిగా అన్నప్పుడు ఉంది. ఇది ఇంకా మా మా ఇల్లు చూపిస్తాం. చూసారుగా ఇది హౌస్. ఇది మా మామూలుగా ఉన్న నార్మల్ మిడిల్ క్లాస్ లైఫ్ అంటే ఇంకా రెంట్, ఈ హౌస్ చాలా వరకు ఇలాగే మనకి ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చి ఈడు మా తమ్ముడు. ఒకసారి మా తమ్ముడితో ఒకసారి హాయ్ అని చెప్పిద్దాం. ఇదిగోండి ఒక్క నిమిషం,
Hi ఫ్రెండ్స్.
ఇదిగోండి. జుట్టు వేసుకున్నాడు. అలాగే ఒక్కసారి హాయ్ అని చెప్పరా.
Hi friends.
మేము డైలీ జరిగిన విషయాలు మా ఇంట్లో చిన్న చిన్న వీడియోస్ తీసి మేము పెడతా ఉంటాం. మీకు ఆ వీడియోలు నచ్చుతాయని మేము అనుకుంటున్నాం. ఆ వీడియోలు నచ్చితే ఏం చేయాలరా?
సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి.
ఈ ఛానల్ ఫాలో అవ్వండి. Thank you so much. ఇంకో వీడియోతో రేపు కలుద్దాం. అదే రేపు మా ఇంటికి వెళ్తా ఉన్నాం కదా, అవును మనకు కొత్త ఇల్లు ఉంది కదా, ఆ కొత్త ఇంటికి వెళ్తా ఉన్నాం కదా, కొంచెం ఆ కొత్త ఇంటికి వెళ్తా ఉన్నాం కదా, ఆ ఇంటికి వెళ్ళాక ఇల్లు ఎలా ఉందో చూపించి, మా అమ్మ వాళ్ళు వెళ్ళారు, సామాన్ తీసుకొస్తారు.
అవును.
అవి తీసుకొచ్చాక మీకు అన్నీ చూపిస్తాం, సరేనా? వీడియో ఫాలో అవ్వండి. బాయ్ చెప్పా.
Bye friends.
Okay bye అండి.